నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU, నేనే మీ ShaliniPriya. దేశ విదేశాల్లో జరుగుతున్న తాజా వార్తలు, అభివృద్ధి, రాజకీయాలు, సామాజిక అంశాలు, క్రీడలు అన్నింటినీ మీ ముందుకు తీసుకొచ్చే విశ్వసనీయ వేదిక ఇదే. మన రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. కానీ అదే సమయంలో మన సమాజానికి సంబంధించిన కీలక విషయాలను కూడా మీతో అయితే పంచుకుంటున్నాం. ఈ రోజు మనం దేశవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న ముఖ్య ఘటనలపై స్పష్టంగా, నిష్పక్షపాతంగా విశ్లేషణ అయితే అందించబోతున్నాం. అయితే మరింత సమయం వృధా చేయకుండా మన ప్రధాన వార్తల్లో వైపు వెళ్ళిపోదాం. యురేనియం నిల్వలతో వేముల ప్రాంతం చరిత్రలో చోటు. వేముల మండలంలోని ఎం తుమ్మలపల్లె పరిసర ప్రాంతాల్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ టన్నుల యురేనియం ముడి ఖనిజ నిల్వలు ఉన్నట్లు వెల్లడైంది. యూసీఐఎల్ సంస్థ రెండు వేల ఏడులో తవ్వకాలు ప్రారంభించి రోజుకు మూడు వేల టన్నుల ఖనిజాన్ని శుద్ధి చేసి నెలకు ఇరవై నాలుగు టన్నుల యురేనియాన్ని ఉత్పత్తి చేస్తోంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద యురేనియం గనిగా ఇది చరిత్రలో నిలిచింది. కనంపల్లె, మోట్ను, తలపల్లె ప్రాంతాల్లో కూడా విస్తారంగా నిల్వలైతే ఉన్నాయి. దేశ శక్తి అవసరాలకు ఇది కీలకంగా మారనుంది. సామాజిక మాధ్యమాల్లో విషం వ్యాపింపొద్దు, ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్. రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు విజయవంతంగా సాగుతున్న వైషమ్యాలు సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని పవన్ కల్యాణ్ అయితే హెచ్చరించారు. మచిలీపట్నంలో యూట్యూబ్ లో వచ్చిన వివాదాస్పద వ్యాఖ్యలపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని కార్యకర్తలకు సూచించారు. కులాలు, మతాల మధ్య చిచ్చు పెడుతూ సమాజాన్ని అస్థిరపరచాలని చూసేవారిని గుర్తించాలన్నారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకొని శాంతిని కాపాడాలని పిలుపునిచ్చారు. మచిలీపట్నం ఘటన దీనికి ఉదాహరణ అని పేర్కొన్నారు. అక్టోబర్ ఒకటిన వాహనమిత్ర పథకంలో పదహైదు వేలు జమ. ఆటో క్యాబ్ డ్రైవర్లకు వాహనమిత్ర పథకంలో పదహైదు వేల రూపాయలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. సెప్టెంబర్ పదిహేడు నుండి పంతొమ్మిది వరకు కొత్త వారు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఇరవై రెండు నాటికి క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగున అర్హుల జాబితాను ప్రకటిస్తారు. అక్టోబర్ ఒకటిన నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో నగదు జమ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది లబ్ధి పొందనున్నారు. డ్రగ్స్ పై ఉక్కుపాదం ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు. గంజాయి, డ్రగ్స్, నాటుసారా వంటి మత్తు పదార్థాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. హైదరాబాద్ లో సమీక్ష సమావేశం నిర్వహించి ఇతర రాష్ట్రాల విధానాలను అధ్యయనం చేయాలని అధికారులకైతే ఆదేశించారు. అక్రమంగా పట్టుబడిన మద్యాన్ని రైతులకు సేంద్రియ ఎరువుల తయారీలో వినియోగించుకునేందుకు మార్గదర్శకాలు రూపొందించాలని సూచించారు. తాటి, ఈతకల్లులను బ్రాండింగ్ చేసి ఉపాధి అవకాశాలు కల్పించాలని అన్నారు. అక్రమ బార్లు, ఫామ్ హౌస్లపై నిఘా పెంచాలని ఆదేశించారు. మహిళల భద్రతపై రాజీ పడేది లేదు, టీవీకే అధ్యక్షుడు విజయ్. తిరుచిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన టీవీకే అధ్యక్షుడు విజయ్ మహిళల భద్రత విషయంలో రాజీ పడేది లేదని అన్నారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. డీజిల్ ధర తగ్గింపు, విద్యా రుణాల రద్దు, ఉద్యోగాల్లో మహిళలకు నలభై శాతం రిజర్వేషన్ వంటి హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. ప్రజలకు విద్య, వైద్యం, విద్యుత్ వంటి ప్రాథమిక అవసరాలను అందిస్తామని చెప్పారు.
ఆచరణలో సాధ్యమైన కార్యక్రమాలు మాత్రమే ముందుకు తీసుకెళ్తామని వెల్లడించారు. పాఠశాలే మత్తు పదార్థాల తయారీ కేంద్రం. హైదరాబాద్ బోయినపల్లిలోని ఓ పాఠశాలలో మత్తు పదార్థాల తయారీ జరిగిందని పోలీసులు అయితే గుర్తించారు. స్కూల్ రెండో అంతస్తులోని గదుల్లో అలాజోలం తయారు చేసి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నట్లు విచారణలో తేలింది. స్కూల్ యజమానిని అదుపులోకి తీసుకుని కేసు నమోదైతే చేశారు. విద్యార్థులకు క్లాసులు జరుగుతున్న సమయంలోని ఈ అక్రమ దందా సాగింది. విద్యా సంస్థల్లో భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. భూపేన్ హజారికా గీతాలు దేశ ఐక్యతకు శక్తి, ప్రధాని మోదీ. అస్సాంలో గువాహటిలో భూపేన్ హజారికా శత జయంత్యుత్సవాల్లో పాల్గొన్న ప్రధాని మోదీ ఆయన గీతాలు దేశ ఐక్యతకు ప్రేరణ అని పేర్కొన్నారు. వంద రూపాయల స్మారక నాణెం జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. హజారికా గీతాలు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావనకు మూలంగా నిలిచాయని తెలిపారు. హింస సమయంలో ఐక్యత కోసం ఆయన పోరాడినట్లు గుర్తు చేశారు. ఈశాన్య ప్రాంతానికి ఆయనకు భారతరత్న ఇవ్వడం గర్వకారణమని చెప్పారు. సముద్ర గర్భంపై పరిశోధనలు, కొత్త టెక్నాలజీ విజయవంతం. Chennai National Institute of Ocean Technology సముద్ర డేటాను సేకరించే కొత్త టెక్నాలజీని అయితే అభివృద్ధి చేసింది. ఫిషింగ్ బోటును ఉపయోగించి సముద్ర గర్భ సమాచారం సేకరించే అవకాశం ఉందని డైరెక్టర్ బాలాజీ రామకృష్ణన్ తెలిపారు. తక్కువ ఖర్చుతో ఖచ్చితమైన డేటాను తీర ప్రాంతాల్లో సేకరించవచ్చని పేర్కొన్నారు. వర్షపాతం, జీవరాశులు, ఖనిజాలు తదితరాలను అధ్యయనం చేయడానికి ఇది ఉపయుక్తమని వివరించారు. ఎన్నూరు సముద్ర తీరంలో విజయవంతంగా పరీక్షలు నిర్వహించారు. రష్యా చమురుపై నాటో దేశాలకు ట్రంప్ హెచ్చరిక. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నాటో దేశాలు రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేయాలని పిలుపునిచ్చారు. చైనాపై యాభై నుండి వంద శాతం వరకు సుంకాలు విధిస్తానని హెచ్చరించారు. ఇలాంటి చర్యలతోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించవచ్చని అభిప్రాయపడ్డారు. కొన్ని దేశాలు ఇంకా రష్యా చమురు కొనుగోలు చేయడం దిగ్భ్రాంతిని కలిగిస్తోందన్నారు. యుద్ధానికి కావాల్సిన నిబద్ధత తక్కువగా ఉందని పేర్కొన్నారు. ఎలాన్ మస్క్ మద్దతుతో బ్రిటన్లో వలసలపై భారీ నిరసనలు. బ్రిటన్లో వలసలపై లక్ష మంది పైగా ఆందోళనకారులు పాల్గొన్న నిరసనకు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మద్దతు తెలిపారు. వారిని ఉద్దేశించి వీడియోలో కీలక వ్యాఖ్యలు చేశారు. విధ్వంసం వస్తోంది, పోరాడండి, లేకపోతే చనిపోతారు అంటూ హెచ్చరించారు. వలసలపై కఠినంగా వ్యవహరించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా వలసలపై చర్చలకు ఊతమిచ్చారు. భారత స్థిరాస్తి రంగానికి భారీ విదేశీ పెట్టుబడులు. గత పదహైదేళ్లలో భారత స్థిరాస్తి రంగానికి దాదాపు ఎనభై బిలియన్ డాలర్లు పెట్టుబడులు వచ్చాయని నివేదిక వెల్లడించింది. విదేశీ పెట్టుబడిదారుల వాటా యాభై ఏడు శాతం ఉన్నట్లు పేర్కొంది. కోవిడ్ సంక్షోభం తర్వాత దేశీయ పెట్టుబడిదారుల వాటా కూడా పెరిగింది. పదమూడు వేల మంది సభ్యులతో క్రెడాయ్ వార్షిక సదస్సును నిర్వహించింది. భారత ఆర్థిక అభివృద్ధికి స్థిరాస్తి రంగం కీలకంగా మారింది. ఇషా సింగ్ ప్రపంచ కప్ లో స్వర్ణం. హైదరాబాద్కు చెందిన షూటర్ ఇషా సింగ్ ప్రపంచ కప్ మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో స్వర్ణం అయితే గెలిచింది. క్వాలిఫికేషన్ లో పదో స్థానంలోకి వచ్చిన ఆమె ఫైనల్లో అద్భుతంగా ప్రదర్శించి రెండు వందల నలభై రెండు పాయింట్ ఆరు పాయింట్లతో ముందంజలో నిలిచింది. స్థానిక ఫేవరెట్ యావో కిస్గున్ను జీరో పాయింట్ ఒకటి తేడాతో వెనక్కి నెట్టింది. ఇది భారతానికి ప్రపంచ కప్ లో తొలి పతకం కావడం విశేషం. తదుపరి ప్రపంచ ఛాంపియన్షిప్ పై దృష్టి సారిస్తానని ఆమె అయితే వెల్లడించింది.
ఇవే నేటి ముఖ్యమైన వార్తలు మీకోసం శ్రద్ధగా, నిష్పక్షపాతంగా అందించడానికి రన్ టీవీ telugu ఎల్లప్పుడూ ముందుంటుంది. సమాజానికి మేలు చేసే సమాచారాన్ని మీకు అందించాలనే మా ప్రయత్నానికి మీరిచ్చే మద్దతే శక్తిగా మారుతోంది. వార్తలు చదివిన తర్వాత మీ అభిప్రాయాలను కామెంట్లలో చెప్పండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు. ఇంతటితో ముగిస్తాను. నేను మీ శాలిని ప్రియ. ధన్యవాదాలు.